హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకు ఈవినింగ్ స్నాక్లోకి ఏదైనా కొత్తగా టేస్టీగా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారా అండి? అయితే ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా boorelu చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలా పొంగుతూ వచ్చాయి చూడండి. ఇదంతా మనము 10 మినిట్స్లోనే చేసుకోవచ్చండి. లో అయితే చాలామందికి అరిసెలంటే ఇష్టం కదండి. కానీ అరిసెల పాకం ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఇక అయితే వాళ్ళు అరిసెలు ఇంట్లో ప్రిపేర్ చేయడము మానుకొని బయట నుంచి తెచ్చి తింటూ ఉంటారండి. ఆ బయటి వంటకాలు అనేవి హెల్త్కి అనేది అస్సలు మంచిది కాదండి. నేనైతే ఇంట్లో ఈజీగా బియ్యం పిండి అవసరం లేకుండా, అలాగే పాకం పట్టే అవసరం కూడా లేకోకుండా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటారు కదండి, బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ, ఒక కప్పు బొంబాయి రవ్వని యూజ్ చేసి పాకం ఏమీ అవసరం లేకుండా ఇంట్లోనే సూజీ రవ్వతో బెల్లంతో boorelu అనేవి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ boorelu అనేవి అరిసెలను మైమరిపిస్తాయండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. ఓకేనండి, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. sooji ravva boorelu prepare చేయడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడైతే చెప్తానండి. బొంబాయి రవ్వ కావాలి, నెక్స్ట్ బెల్లం కావాలి, అలాగే కొద్దిగా తురిమిన కొబ్బరి కావాలండి, అలాగే యాలకుల పొడి కావాలి, వాటర్, నెక్స్ట్ నూనె కావాలండి వేయించుకోవడానికి. ఇప్పుడైతే మనము ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ను అంటించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని నేనైతే ఈ కప్పుతో మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో 2 కప్పుల వాటర్ని అయితే మనము ఈ బౌల్లోకి యాడ్ చేయాలి. కప్పులు అయితే మనం వాటర్ని యాడ్ చేయాలండి. ఇదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని యాడ్ చేయాలి. చూడండి, 3/4 కప్పు బెల్లము, 2 గ్లాసుల వాటర్ అండి వేయాలి దీనిలోకి. ఇదైతే బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలండి. అప్పటి వరకు అయితే మనము బాగా కాచుకోవాలి. ఇప్పుడైతే బెల్లం మొత్తం కరిగిపోయిందండి. స్టవ్ బంద్ చేసేద్దాము. స్టవ్ బంద్ చేసి మనము దీనిని వడపోసుకోవాలండి. ఎందుకంటే దీనిలో నుసి అందు ఉంటుంది కాబట్టి మనము వడపోసుకోవాలి కంపల్సరిగా. ఇంకొక కడాయి పెట్టుకొని నేనైతే దీనిలోకి వడపోసుకుంటున్నానండి.
మళ్ళా స్టవ్ అంటియాలండి. స్టవ్ అంటించి మనము దీనిలోనికి యాలక పొడి వేయాలండి.
అలాగే తురిమిన కొబ్బరిని కూడా యాడ్ చేయాలి.
ఈ వాటర్ మొత్తము బాగా కాగేటప్పుడు మనమైతే సూజీ రవ్వను యాడ్ చేయాలి.
ఇక్కడైతే క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. బెల్లం వాటర్ అనేది బాగా కాగిన తర్వాత మనము ఒక కప్పు సూజీ రవ్వను యాడ్ చేయాలండి. అలాగే 2 స్పూన్ల గోధుమ పిండిని కూడా యాడ్ చేసి బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ను బంద్ చేసేసేయాలి. దీన్ని అయితే మనము 10 మినిట్స్ వరకు వదిలేసేయాలండి ప్లేట్ పెట్టేసి.
2 కప్పుల వాటర్కి 3/4 కప్పు బెల్లము, 1 కప్పు సూజీ రవ్వ అండి.
10 మినిట్స్ తర్వాత మనం దీనిపైకి ఒక స్పూను నెయ్యి అనేది యాడ్ చేసి బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి.
పిండిని బాగా మెత్తగా కలుపుకొని 2 ఉంటలుగా అయితే డివైడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ అనేది చేసుకుని ఈ విధంగా చేయాలండి. చిన్న పూరి టైప్లో చేయాలి, పతలాంగా అయితే అస్సలు చేసుకోవద్దండి, పొంగవు బూరెలు అనేవి. ఈ విధంగా అయితే మనము అన్నింటినీ అయితే చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. తర్వాత అయితే ఈ విధంగా అంటే సరిపోతుందండి, ఈజీగా అయితే అయిపోతుంది. ఈ విధంగా అయితే అన్నింటినీ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసి ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే మనము యాడ్ చేయాలి. నూనె అనేది బాగా కాగిన తర్వాత మనమైతే ఒక 3 అయితే యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఈ మూడింటిని యాడ్ చేసిన తర్వాత మనమైతే కలియబెట్టాలండి. టర్న్ మటుకు అస్సలు చేయకూడదండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. అవే పొంగి పైకి అనేది వస్తాయండి. అప్పుడు మాత్రమే మనము టర్న్ అనేది చేయాలండి. కాబట్టి అస్సలు వేసిన తర్వాత టర్న్ అనేది చేయొద్దండి. చూస్తూ ఉండండి ఎలా పొంగి పైకి అనేది వస్తాయో. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అత్తరాసాలు దీని ముందర ఎక్కడ పోతాయో. చూడండి ఎంత బాగా పొంగి వాటంతటికి అవే పైకి అనేది పొంగి అనేది వస్తున్నాయి. చూడండి చూడండి.
చూడండి, ఇవి రెండు భలే పొంగాయి చూడండి. ఈ విధంగా పొంగిన తర్వాత మనం అనేది టర్న్ అనేది చేయాలండి. చూడండి, పోవాలి. వీటిని అయితే మనం ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. ఎందుకంటే లోపల పిండి పిండి ఉంటుందండి బాగా వేయించుకోకపోతే, కాబట్టి ఎర్రగా అయితే వేయించుకోవాలి.
ఇప్పుడైతే మనం తీసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్ని మొత్తము ఇంకో గంట సహాయంతో ప్రెస్ చేసి ఇక అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ అయితే మనము చేసేసుకోవాలండి. చాలా సూపర్గా పొంగాయి చూడండి. ప్రతి ఒక్కటి పొంగుతూ అయితే పైకి అనేది వస్తాయండి. ఇవి చూడండి, పైన క్రిస్పీగా ఉంటాయండి, లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఓకేనండి, ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.